సో మీడియా అంటే మీరు you can make the country, break the country. So ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరికి పేరు పేరు thank you. And మీ అందరూ వెయిట్ చేసింది నాకు తెలుసు. సందీప్ మూవీ గురించి చెప్పాలంటే ట్రైలర్ చాలా బాగుంది. And all the best Sandeep. And Prashanth, so కొద్ది రోజులుగా ట్రెండ్ అవుతుంది ఏంటంటే ప్రశాంత్ కి సందీప్ మేము చాలా సపోర్ట్ చేశాము అన్నారు. నేను ప్రశాంత్ గురించి చాలా వీడియోస్ చేశాను, బట్ ఫస్ట్ టైం నేను ఇక్కడ ప్రశాంత్ని కలిశాను. I'm so happy, thank you so much, all the best. And నీకు దిష్టి పోయింది అనుకో, ఇంకా నీకు తిరగలేదు. All the best. And ఇక్కడికి వచ్చినందుకు thank you so much. And
నాకు thanks చెప్పొద్దు అక్క, ఏమో చాలు. Thank you so much.
Rakesh master గారు సినిమా చేసిన తర్వాత మనకు లేకపోవడం మన అందరికీ బాధాకరం. అందుకోసం అతని కండోలెన్స్గా వన్ మినిట్ ఒక చిన్న అతని కండోలెన్స్ ఇద్దాము, వన్ మినిట్ మౌనం పాటిద్దామని అనుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈ show release short cut show release ఫంక్షన్కి వచ్చిన బిగ్ బాస్ హౌస్ మేట్స్ అందరికీ, అదేవిధంగా ఈ సినిమా నటీనటులందరికీ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేస్తూ, చాలా గ్రాండ్గా ఈ షో రిలీజ్ ఫంక్షన్ చేసి ఏర్పాటు చేసినందుకు, మీరందరూ సహకరించినందుకు ముందు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముందుగా ఒక సినిమాకి ఒక సినిమా చేయాలంటే ఎంత కష్టమో మరి అందరికీ తెలుసు. కానీ ఈ సినిమాని ప్రారంభించే ముందు మా దగ్గరకు వచ్చి ఈ సినిమా కంటెంట్ గురించి చెప్పినప్పుడు, ఈ సినిమా మరి చిన్న సినిమా కదా, ఇలాంటి సినిమాలు మరి మనం భరించగలమా లేదా అని చెప్పి ఒక సందేహం ఉండే. కానీ సినిమా కంటెంట్ నచ్చి రామకృష్ణకి మేము ముందుకు పోవడానికి కొద్దిగా ఇక్కడ మేము దోహదపడ్డాం. వాస్తవానికి ఈ సినిమా ఇంత మంచిగా రావడానికి రామకృష్ణ పడ్డ కష్టం, డైరెక్టర్ రామకృష్ణ పడ్డ కష్టం అంతా ఇంత కాదు. ఈ కష్టంలో నిజంగా కూడా ఈ టీం, షార్ట్ కట్ టీం ఎవరైతే ఉన్నారో, ఎస్పెషల్లీ సందీప్ గారు, అదేవిధంగా కెమెరామ్యాన్ కానీ, తర్వాత మ్యూజిక్ డైరెక్టర్ అదేవిధంగా ద్రోణ్ గారికి, ఇంకా ఈ సినిమాలో ఉన్న అందరూ నటీనటులు అందరూ కూడా నిజంగా డైరెక్టర్ రామకృష్ణ గారికి మాకు చాలా కోఆపరేటివ్గా, ఎందుకంటే సినిమా రిలీజ్ కావడం అంటే అంత ఆషామాషి కాదు. మరి ఈ లెవెల్లో ఫంక్షన్కి వచ్చిందంటే దీని మీద దీని వెనుకున్న కష్టం, ఈ కృషి అనేది మరి మరవలేంది. కాబట్టి మరి ఈ సినిమా ఈ షో రిలీజ్ ఒకటే కాదు, ట్రైలర్ కానివ్వండి, సినిమా రిలీజు అన్ని థియేటర్లో అయిన తర్వాత చాలా గ్రాండ్గా సక్సెస్ అవుతుందని చెప్పి ఈ షో రిలీజ్ చూసిన తర్వాత మాకు అనిపిస్తుంది. కాబట్టి ఈ విధంగా మరి ఈ సినిమాని డైరెక్ట్ చేసిన మేము ఇంత మంచిగా వస్తుందని చెప్పి నిజంగా ఈ షో రిలీజ్ చూసేంత వరకు కూడా నాకు నమ్మకం లేదు. కానీ ఈరోజు ఈ షో రిలీజ్ చూసిన తర్వాత చాలా మంచిగా అనిపించింది. ఎందుకంటే ఒక సామాజిక కోణంలో ఒక కంటెంట్తో పాటు ఒక హాస్యంగా ఈ సినిమాని తెరకెక్కించ తెర తెర మీదకి ఎక్కించారు కాబట్టి ఈ సినిమా డెఫినెట్గా సక్సెస్ అవుతుందని చెప్పి మాకు వందకు వంద శాతం నమ్మకం ఉంది. ఇదేదో డబ్బుల కోసం తీసిన సినిమా కాదు, ఇదేంటంటే ఒక సామాజికంగా ఉపయోగపడాలి, ఇది ప్రస్తుతం ఉన్న కల్చర్కి దీన్ని ఆపాదిస్తూ తీసిన సినిమా కాబట్టి తప్పకుండా అందరూ ఆడియన్స్ అందరూ కూడా, అదేవిధంగా అందరూ కూడా దీనికి సపోర్ట్ చేసి, మీడియా వాళ్ళందరూ కూడా తప్పకుండా సపోర్ట్ చేసి ఈ సినిమాని విజయవంతం చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక విషయం ఏంటంటే మీకు డైరెక్టర్ గారి గురించి చెప్పాలా, ఎందుకంటే సినిమా పేరు short cut Ramakrishna first cinema. ఇది సినిమా రంగంలోకి వచ్చి దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాలు దాటి ఉండొచ్చు I think. కానీ రామకృష్ణ డైరెక్టర్ షార్ట్ కట్లో పైకి వచ్చినాడు కాదు. అది ఒక ఎందుకంటే ఉన్న ఇరవై నాలుగు క్రాఫ్ట్లలో దాదాపుగా ఒక పది పన్నెండు క్రాఫ్ట్లలో పనిచేస్తూ తన యొక్క తనకాడున్న టాలెంట్ని నిరూపించుకున్న యొక్క ఉద్దేశంతోనే ఈ సినిమాని ముందుకు తీసుకుపోవాలనే ఒక ఉద్దేశంతో ఎక్కడో పల్లెటూరు నుంచి ఇక్కడ హైదరాబాద్ దాకా వచ్చి ఈ సినిమాని సక్సెస్ చేయడం కోసం సినిమా రంగం మీద ఆయనకున్న పట్టుదల, మక్కువని చూపించి తోటి వాళ్ళ ఫ్రెండ్స్ని కానివ్వండి, కళాకారులను కూడా వాళ్ళని వాళ్ళకి ప్రోత్సాహం అందించాలన్న ఒక ఉద్దేశంతో ఎన్నో రకాలుగా కష్ట నష్టాలకు ఓర్చి కూడా, అది మానసికంగా, శారీరకంగా, కుటుంబ పరంగా అన్ని ఓర్చి కూడా ఈ సినిమాని ఈ లెవెల్లో తీసుకొచ్చాడంటే నిజంగా ఒక ప్రొడ్యూసర్గా వాళ్ళ రిలేటివ్గా నేను చాలా అభినందిస్తున్నా. ఎందుకంటే ఈ సినిమా రంగం అనేది ఒక ఒక కల్పన కాబట్టి దీన్ని ముందుకు తీసుకురావడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఇలాంటి కంటెంట్ ఉన్న సినిమాలు కనుక ఇంకా ఎవరన్నా కథతో పాటు ముందుకొస్తే, రామకృష్ణ డైరెక్టర్గా ముందుకొస్తే ఇంకా మేము కూడా ఫ్యూచర్లో ఆ కంటెంట్కి సపోర్ట్ చేయడానికి భవిష్యత్తులో సహకరిస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, ఈ సినిమా ఈ సినిమా వంద కొంత శాతం సక్సెస్ కావాలని, ఇందులో ఉన్న అందరు ఆర్టిస్టులకి మంచి ఫ్యూచర్ ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా చివరిగా ఏంటంటే, నేను ఫేస్బుక్ ఫాలో చేస్తుంటాను ఎక్కువగా. అందులో నాకు వాస్తవానికి తెలియదు, సందీప్ అన్న మిసెస్ సందీప్ గారి డ్యాన్స్ అంటే నాకు పిచ్చి ఇష్టం. ఎందుకంటే వారు చేసే చిరంజీవి పాటలకి వాళ్ళు వేసే స్టెప్స్ జస్ట్ వన్ మినిట్ వేస్తున్నా కూడా బహుశా ఫేస్బుక్ లో. నేను ఖచ్చితంగా ఫేస్బుక్ రోల్ చేస్తున్నప్పుడు వాళ్ళు కనపడితే ఖచ్చితంగా ఆ ఆ ప్రింట్ అయిపోయేదాకా చూస్తా. ఈ రోజున ఆ మిసెస్ సందీప్ గారిని చూడటం చాలా అదృష్టం. ఎందుకంటే ఎన్నాళ్ళ నుంచి అనుకుంటున్నా సందీప్ గారిని చాలాసార్లు చూసా, కానీ మిసెస్ సందీప్ గారిని చూడటం ప్రథమం కాబట్టి నేను చాలా చాలా ఆనందపడుతున్నా. అక్కడి నుంచి వచ్చి అలా నిజంగా నా యొక్క జర్నీకి అలా సార్థకత ఏర్పడింది అని చెప్పి సందీప్ గారికి, సందీప్ గారి మిసెస్కి నేను చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. వాస్తవానికి ఈ సినిమాలో సందీప్ గారి హీరో అంటే కూడా నేను రామకృష్ణతో అన్న ఆ ఒక డ్యాన్స్ మాస్టర్ కదా, హీరోకి మనకి పనికొస్తాడా మనకి అంటే లేదు బాగా చేస్తుండు అని అంటే ఒక గోయడ్ అన్నాం. ఆ మాటతోనే సందీప్ గారిని హీరోగా తీసుకోవటం ఎంతో మంది ఎంతో మంది చూసాం, మాట్లాడుకున్నాం. కానీ సందీప్ గారు అనగానే మాకెందుకో కొద్దిగా రిలేషన్ ఉన్న బట్టి ఓకే అని చెప్పేసి మేము చేసాం. కానీ ఈ సినిమాలో ఈ స్టోరీ చూసిన తర్వాత సందీప్ గారి యాక్షన్ చాలా చాలా బ్రహ్మాండంగా ఉంది. చాలా ఆనెస్ట్ గా ఎంతో ఎక్స్పీరియన్స్ ఉన్న యాక్టర్ గా మనకు కనపడింది. కాబట్టి డెఫినెట్ గా ఈ సినిమా వందకు వంద శాతం హిట్ అవుతుందని ఈ అనుకుంటూ నాకు ఈ అవకాశాన్ని కల్పించిన హోల్ షార్ట్ కట్ టీం అందరికి కూడా, అదేవిధంగా డైరెక్టర్ రామకృష్ణ గారికి ముఖ్యంగా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మాకు కో బ్రదర్ గా ఉన్న రజనీకాంత్ గారిని కూడా ఈ విధంగా మేము కలుసుకోవడం చాలా ఆనందంగా ఉందని చెప్పి మనస్ఫూర్తిగా వాళ్ళని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను. Thank you very much.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.